ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా పెనమలూరుకు సంబంధించి జోగి రమేష్ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మనతో మాట్లాడడానికి పెనమలూరు ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతున్న సర్పంచ్ లింగల భాస్కర్ గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, పెనమలూరుకు సంబంధించి జోగి రమేష్ గారు ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నారు, ఎమ్మెల్యే అభ్యర్థి కూడా పోటీ చేస్తున్నారు. ఇక్కడ బోడే ప్రసాద్ పైన ఆయన గెలుపు ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం జోగి రమేష్ గారికి వస్తున్న ఆదరణ ఎలా ఉంది?
జోగి రమేష్ గారికి వస్తున్న ఆదరణ ఎక్సలెంట్ అండి. ప్రజలందరూ కూడా కాన్స్టిట్యున్సీలో ఎవరైతే ప్రజలు ఉన్నారో పెనమలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా జోగి రమేష్ గారికి బ్రహ్మరథం పడుతున్నారు. మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక సూటబుల్ డైనమిక్ లీడర్ని ఇక్కడికి పంపించారు. He is an excellent leader to Penamaluru నియోజకవర్గం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే కాన్స్టిట్యున్సీకి వచ్చిన కాడి నుంచి కూడా ఆయన విపరీతంగా ప్రజల్లో తిరుగుతూనే ఉన్నాడు. ఆయన తిరగటమే కాకుండా ఆయన ఇద్దరు కుమారులు, వాళ్ళ భార్య, ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ అమ్మాయి, వీళ్ళు పార్టీ కోసం ఏ విధంగా కష్టపడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు అనేది కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ పెనమలూరు నియోజకవర్గంలో విజయకేతనం ఎగరవేయబోతుందనటంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మనము సందేహపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ జోగి రమేష్ గారు మంచి మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నారు. లాస్ట్ టైం కొలుసు పార్థసారథి గారికి 11,000 మెజార్టీ వస్తే ఇప్పుడు దాదాపు దానికి రెండింతల మెజార్టీ మాత్రం గ్యారంటీగా జోగి రమేష్ గారు ఆ రెండింతల మెజార్టీతో డెఫినెట్గా గెలవబోతున్నారు.
అంటే పెనమలూరు వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రజల నుంచి చాలా విశేష ఆదరణ అయితే పొందుతున్నారు గడప గడప కార్యక్రమం కానీ ఎన్నికల ప్రచారంలో. అంటే ఇక్కడ బోడే ప్రసాద్ గారు ప్రత్యర్థి కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుందంటే ఏమంటారు?
అసలు బోడే ప్రసాద్ గారికను జోగి రమేష్ గారికి పోటీ అనేది నేను అనుకోవట్లా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే జోగి రమేష్ గారిని మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రోజైతే పెనమలూరు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ చేశారో ఆ రోజు నుంచి కూడా జోగి రమేష్ గారు ప్రజల మధ్యలోకి దూసుకుపోతున్నారు. ఒక బుల్లెట్ లా దూసుకుపోతున్నారు ఆయన ప్రతి ఒక్కరిని కూడా. ఇవాళ యాక్చువల్గా అతి తక్కువ కాలంలోనే, ఆయన వచ్చిన అతి తక్కువ కాలంలోనే కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఒక్క నాయకుడిని కూడా పేరు పెట్టి పిలుస్తున్నాడు అంటే ఆయన ఏ విధంగా ఎంత ఇదిగా కష్టపడ్డారు, ఎంత త్వరగా ప్రజల్లోకి వెళ్ళారు అనేది మా అందరికి కూడా బాగా అర్థమైపోయింది. అలాగే ఏ విలేజ్కి వెళ్ళినా సరే, ఎక్కడైనా సరే, ఏ విలేజ్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఏ విలేజ్కైనా వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, నియోజకవర్గ ప్రజలు జోగి రమేష్ గారికి బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే మీరు చెప్పినట్టు ఏ బోడే ప్రసాద్ అయితే ఉన్నాడో ఆయన బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకు అని అంటే అక్కడ ఒక రకమైన డైలమాలో పడిపోయి ఆయన మీటింగులకి పబ్లిక్ ఆయన ఎక్కడైతే మా కాన్స్టిట్యున్సీలో మీటింగులు పెడుతున్నారో ఆ మీటింగులకి జనాలు రాక కమ్యూనిటీ వైజ్గా కానివ్వండి, లేకపోతే పలానా ఇది కానివ్వండి, నేను నమస్కారం పెడుతున్నాను, మీరు నాకు నమస్కారం పెట్టలేదు, నమస్కారానికి ప్రతి పదం ప్రతి సంస్కారం నమస్కారం అనేది మీరు చేయట్లేదు నాకు అనేది పబ్లిక్లో డైల్మా పడిపోయి ఒక నిస్సహాయ నిరసనలో పడిపోయి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లా.
ముఖ్యంగా ఏ నియోజకవర్గంలో ఆ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి గెలవడానికి ముఖ్య నాయకులు చాలా అవసరం. అటువంటిది మీరు పెనమలూరుకు సంబంధించి చాలా ముఖ్య నాయకులు, సర్పంచ్ కూడా, అంటే ప్రజల నుంచి మంచి మెజారిటీ గెలిచిన మీరు ఖచ్చితంగా జోగి రమేష్ గారి విజయం కోసం మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
జోగి రమేష్ గారికి ఈసారి పెనమలూరు ఈ గ్రామంలో మంచి మెజార్టీ తీసుకురాబోతున్నాము. అలాగే కాన్స్టిట్యున్సీలో మేమంతా కూడా రమేష్ గారితో పాటు అక్కడక్కడ తిరుగుతూ ఉన్నాము. ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఈ బ్రహ్మరథం ఎందుకు పడుతున్నారు అంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఏ అయితే పెట్టారో ఆ సంక్షేమ పథకాలే ఇవాళ మమ్మల్ని విజయ బాహుటాలో ఎగరవేస్తున్నది అని అనటంలో ఏమాత్రం సందేహం లేదు. రేపు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారో ఆ మేనిఫెస్టో రిలీజ్ అది వచ్చిన తర్వాత ఇంకా మా గ్రాఫు గణనీయంగా పెరుగుతుంది. ఆ మేనిఫెస్టోలో మాకు తెలిసి రైతులకి, విద్యార్థులకి మంచి ఉపయోగకరమైనదిగా ఉంటుందని చెప్పి ఆ మేనిఫెస్టో వచ్చిన తర్వాత మా గ్రాఫ్ ఇంకా పెరిగి మేము ప్రజల్లో ఇంకా మాకు సీట్లు సాధించుకుందాం అనే నమ్మకం మాకు గట్టిగా ఉంది.
ముఖ్యంగా చెప్పండి, పెనుమలూరుకి సంబంధించిన కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడ వైసీపీని ఓడించడానికి కూడా అల్లరి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి సార్ అటువంటి నాయకుల గురించి మీరు ఏం చెప్తారు?
సార్, ప్రతి విలేజ్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు. మాకు ఇక్కడ ఒకవేళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు ఉన్నా మేము పెద్ద పట్టించుకోము. అట్లా ఆపోజిట్ వాళ్ళు చేస్తారని మేము అనుకోము, అందరినీ కలుపుకుని వెళ్తాం, మాకు అటువంటి ఇబ్బంది. కాకపోతే ఆపోజిట్ పార్టీలో కొంతమంది ఎక్స్పైర్డ్ పొలిటికల్ నాయకులు ఉన్నారు. అంటే ఎక్స్పైర్డ్ అంటే మీకు తెలిసి ఉంటుంది, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. వాళ్ళు ఏంటంటే ఎలక్షన్ టైంలోనే ఏదో గుర్తింపు పొందాలని బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక అలజడి, ఎవరో ఒకరి మీద వైసీపీ నాయకుల మీద ఏదో ఒక బురద చల్లటమో, లేకపోతే ఏదో ఒక మూల అలరి చేసే కార్యక్రమాలు, లేకపోతే ఏదో ఒకటి ఎక్కడోసారి గొడవలు సృష్టించాలని చూస్తూ ఉంటారు. కానీ మాకు ఈ కూటమికి చెందిన ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్స్పైర్డ్ పొలిటికల్స్ పర్టికులర్గా చెప్తున్నా, వాళ్ళు ఏంటంటే ఎక్స్పైర్డ్ పనికిరాని వాళ్ళు, ఇక అంతా ప్రజలు వాళ్ళని గుర్తించట్లా, ఏం చేయాలో తెలియక మామూలు టైంలో ప్రజల్లో తిరగరు, ఎట్టాగో గ్రామాల్లో తిరగరు వాళ్ళు. ఎలక్షన్లు వచ్చినాయంటే వాళ్ళకి పండగ. ఎందుకంటే వాళ్ళ పార్టీకి చెందిన నాయకుడు ఏదో డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళు ఏదో వాటిల్లో నొక్కేసేసి అనే పేరు ఆల్రెడీ వాళ్ళకు ఉంది. ఎక్స్పైర్డ్ పొలిటికల్ నాయకులకి ఆల్రెడీ ఇది ఉంది, ఈయన పలానా క్యాండిడేట్ పలానా డబ్బులు ఇస్తే పంచడు, పంచకుండానే ఇచ్చేస్తాడనే ఒక నానుడు ఉంది. అది 100% పెనమలూరు గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. దాని గురించి అసలు మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆ నాయకుడు ఏమంటే గుడ్డోడు గూనోడు ఎవడో తిరుగుతూ ఉంటారు, వాళ్ళు ఏదో కొంచెం తానా భజానా కొడతా ఉంటారు. అటువంటి నాయకుల గురించి అయితే నేనైతే పట్టించుకోను కూడా పట్టించుకోను.
అంటే జోగి రమేష్ పైన పోటీలో నింపడానికి చివరి వరకు కూడా వెయిట్ చేశారు, బోడే ప్రసాద్ గారిని నియమించారు, చాలా పేర్లు అయితే వినిపించాయి. అంటే జోగి రమేష్ పైన పోటీకి నింపడానికి ఇంత యొక్క పరిశీలన అవసరం అంటారా?
కూటమికి ఇక్కడ బలమైన అభ్యర్థికి ఢీ కొట్టే నాయకుడు ఎవడు లేడండి. ఇక ఆ బోడే ప్రసాద్ 2 సార్లు 3 సార్లు ఇక సీట్ లేదని ఒకసారి అనౌన్స్ చేశారు. నాకు సీట్ లేదన్నారని బోర్న విలేకరుల ముందు దేవుడో రాముడో అంటే ఏడ్చాడు. ఏడ్చేసేసి నేను చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకుని అయినా సరే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పి రంగంలో దిగాడు. చివరికి ఎవడో ఇక్కడికి వచ్చి పోటీ చేయడానికి సాహసం చేయలే. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఇక్కడ జోగి రమేష్ గారిని ఇన్ఛార్జ్ చేస్తున్నారో ఇన్ఛార్జ్ చేసేటప్పుడు ఆయనకి ఒకే ఒక మాట చెప్పారు. ఏమని? నీ ప్రత్యర్థి చంద్రబాబు నాయుడే ఇక్కడికి వస్తాడు, నువ్వు ఢీ కొంటాకి రెడీగా ఉండి అని చెప్పి మా నాయకుడిని ఇక్కడికి పంపించారు. మా నాయకుడు జోగి రమేష్ గారిని ఇక్కడికి పంపించాడు. ఆయన చంద్రబాబు నాయుడినైనా సరే ఢీ కొంటాకి రెడీగా ఈ నియోజకవర్గంలో ఉన్నాడు. చివరికి ఏం చేశారంటే ఇక్కడ ఏ ఆధారం లేని నోటు దూలం ఉన్న బోడే ప్రసాద్ నుంచోబెట్టారు. డెఫినెట్గా ఇక్కడ పెనమలూరు కాన్స్టిట్యున్సీలో వైసీపీ జెండా 100కి 100 పాళ్ళు ఎగరేస్తున్నాము. మంచి మెజార్టీతో జోగి రమేష్ గారు గెలవబోతున్నారు. ఇది ఎలక్షన్ మే 13 తర్వాత కూడా రిజల్ట్ జోగి రమేష్ గారు పెనమలూరు గడ్డ వైఎస్ఆర్ అడ్డ రాసి పెట్టుకోండి. ఇది
ముఖ్యంగా చెప్పండి సార్, సీఎం జగన్మోహన్ చేపట్టిన బస్సు యాత్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసిందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా జన నీరాజనాలు, ఆశీర్వాదాలు. అంటే ఏం చెప్తారు సార్, ఇటువంటి వ్యక్తి పైన రాళ్ల దాడి కూడా చేస్తున్నారు ప్రత్యర్థులు, అంటే ఘాటుకు కూడా విమర్శలు కూడా చేస్తున్నారు, ఇంకా రాళ్ల దాడి చేస్తామంటూ కూడా పరోక్షంగా కూడా విమర్శలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి పైన ఇంత టార్గెట్ చేస్తున్నటువంటి ప్రతిపక్షాల గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ విలేజ్ వైజ్గా విలేజ్ లెవెల్ నుంచి కూడా గ్రౌండ్ లెవెల్ వర్క్ కాడి నుంచి కూడా త్రూఅవుట్ స్టేట్ ఎక్కడైనా సరే ఏ నాయకుడికైనా సరే ప్రజాదరణ వస్తుందంటే చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఆపోజిట్ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇంకెవడన్నా కానివ్వండి, దాన్ని ఏదో ఒక విధంగా ఇది చేయాలి, ఆ యాత్రని మనం ఏదో ఒక విధంగా ఇది చేయాలి, లేతే దాన్ని ఏదో ఒక విధంగా బ్యాడ్ నమ్ అంటే ఒక చెడ్డ పేరు తీసుకురావాలి, ఏదో ఒక విధంగా అల్లర్లు సృష్టించాలి, ఒక పథకం ప్రకారం ఒక కొన్ని కొన్ని ఊహించుకుని కొన్ని కొన్ని రచించుకుని, అలాగే ఆ రచనలో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేసటం అనేది జరిగింది. ఫస్ట్ మరి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యే పోటీ చేసే అభ్యర్థి ఏమన్నాడు, ఇవన్నీ వాళ్ళే చేశారు అది ఇది అన్నాడు. తర్వాత ఆడి పట్టుకున్న తర్వాత దొరికిన తర్వాత అదేదో ఈ వచ్చే దీన్ని చూసి అతను తట్టుకోలేకపోయి ఏదో చేసినట్టు ఉన్నాడు అని చెప్పేసి అతనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే వీళ్ళు ఎంత దిగజారిపోతున్నారు అనేది రోజు రోజుకి మన జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రకు వచ్చే ప్రజాదరణ చూసి వారవలేక వాళ్ళు ఇదైపోయి ఏం చేస్తే మనం ఇదవుతామని ఆల్రెడీ దాదాపు ఒక 16 సర్వేలు చేశారు. ఏది త్రూఅవుట్ ఆంధ్ర 16 సర్వేలు చేస్తే ఏ ఒక్క సర్వేలో కూడా కూటమి అభ్యర్థి కానీ కూటమి కానీ రావటానికి ఛాన్సెస్ లేదనేది వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది. అందువలన ఏం చేయాలో అర్థం కాక డైలమాలో పడి ఏదో ఒకటి గుర్తింపు అంటే ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఇచ్చేసి ఏదో ఒక అలజడులు సృష్టించి లేకపోతే అల్లర్లు సృష్టించి ఏదో ఒకటి చేసి ఈ వైసీపీ వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి పార్టీ మీద తోసేసి ఏదో ఒక లబ్ధి పొందాలని చూస్తున్నారు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, అందరూ తెలియగల వాళ్ళు. అలాగే మా ఊరు గ్రామ ప్రజలు కూడా ఉన్నారు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళే, తెలియగల వాళ్ళే. ఎవరికి ఎవరు మేలు చేశారు, ఏ గవర్నమెంట్లో ఎవరు ఎవరు లబ్ధి పొందారు, ఏ గవర్నమెంట్లో వాలంటీర్ వచ్చి మరి ప్రతి ఇంటికి మన పెన్షన్లు ఇవ్వటం కానీ లేకపోతే గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అందించడం కానీ ఎవరు చేశారేంటి అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. నేనైతే ఒకటే గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర మాత్రం చాలా దిగ్విజయంగా జరిగిపోతుంది. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు రాబోయే గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే, అందులో అసలు సందేహమే లేదు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.